మనం బనగానపల్లి నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. ఇక్కడ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కాటసాని రామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ఇక్కడ ఈ ఊరిలో అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, రానున్న ఎలక్షన్లో ఇక్కడ నుంచి టీడీపీ పార్టీకి వెళ్ళి బీసీ జనార్దన్ రెడ్డి గారు అలాగే పార్థసారథి రెడ్డి గారు ఉన్నారు. వీరిలో ఏ అభ్యర్థి అయితే బాగుంటుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ మైనింగ్ వల్ల ఇక్కడ ఏమైనా పబ్ పబ్లిక్కి జనాలకి ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా, అలాంటి విషయాలు అడిగి ఇక్కడ తెలుసుకుందాం. ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, వాళ్ళ జీవితాలు ఎలా బాగుపడతాయి, ఆ విషయాల గురించి కూడా ఇక్కడ జనాలను అడిగి మనం తెలుసుకుందాం. మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్? ఇట్లా కాటసాని రామ్ రామిరెడ్డి గారిది ఏమేం చేస్తున్నాడు సార్ ఇక్కడ?
మా ఎమ్మెల్యే గారు బా బాగానే ఉంది సార్. సార్
ఏమేం చేస్తున్నాడు
ప్రజలకు కావాల్సినటువన్నీ చేస్తున్నారు సార్.
ప్రజలకు కావాలని? ఏ ఏమేం చేసిండు సార్?
ఏది వాళ్ళకు రోడ్లు కూడా బాగా చేస్తున్నారు.
రోడ్లు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ, అమ్మ ఒడి అన్నీ వస్తున్నాయా సార్?
నీళ్ళు, అమ్మ ఒడి ప్రతిదీ వస్తుంది సార్, ప్రతిదీ వస్తుంది
ప్రతిదీ వస్తుందా? ఈసారి మరి బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందా సార్ ఈసారి?
సార్. ఇప్పుడు ఇక్కడ మా ఎమ్మెల్యే గారు ఆయన పనులు చేయకుండా కదా సార్, మాకు పనులు చేస్తున్నాడు. మాకు మా ఎమ్మెల్యేని గెలిపించుకోవాలని మాకు.
ఎమ్మెల్యే ఆయన గెలిపించుకోవాలి.
అవును సార్.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
సార్ మరి ఇంతవరకు చాలా ముఖ్యమంత్రిని చూసినాము. మరి ముఖ్యమంత్రి అయితే ఆయన ఏం చేస్తున్నాడో మరి పథకాలు అయితే మరి ప్రజలకు డబ్బు రూపం అయితే చూపిస్తున్నాడు సార్. ఇంత చాలామంది ఎమ్మెల్యేలు వచ్చినారు, మరి మంత్రులు వచ్చినారు, అందరూ వచ్చినారు సార్. మాలాంటి బీదలకు ఇలాంటి సహాయం అయితే ఏ ముఖ్యమంత్రి చేయలే, ఎవరు చేయలేదు సార్.
ఈ ముఖ్యమంత్రి బాగా చేస్తున్నాడు,
మరి చేసిన మాకు అంటే పథకాలు అయితే డబ్బు చూస్తున్నాం బీదలము, అది మరి ఏం చేస్తున్నాడు అనేది మన మాకు బీద ప్రజలకు బాగా చేస్తున్నాడు అని మాకు ఉంది సార్. అది మాకు
పేద ప్రజలు బాగానే చేస్తున్నా. బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఏమైనా ఉంటుందా ఉండదా?
ఆయన కూడా మంచి సార్, మంచి ఆయననే.
మంచి ఆయననా?
ఈ పథకాలను బట్టి మళ్ళీ మాకు పథకాలు మళ్ళా ఇంకా రావాలని మళ్ళీ గెలిపించుకోవాలని మేము. అదే.
మీది ఎక్కడన్నా మీది?
మాది పలుకూరు సార్. మాది పలుకూరు సార్.
మీ ఎమ్మెల్యే ఎట్లా ఏమి చేస్తుండు?
మా ఎమ్మెల్యే అంతా ఒకటే సార్.
అంతా ఒకటే. అదే మీకు సంక్షేమ పథకాలు వస్తున్నాయా?
వచ్చినాయి వచ్చినాయి సార్, ముట్టినాయి సార్. పిల్లలు అన్నీ వస్తున్నాయి సార్.
గవర్నమెంట్ అన్ని పథకాలు వస్తున్నాయా?
కాలేజీ పిల్లలకు అవి ఇవి అన్నీ ఇస్తున్నారు.
నీళ్ళ సౌకర్యం, రోడ్ల సౌకర్యం,
నీళ్ళ సౌకర్యం అంటే కొద్దిగా వానల వల్ల కానీ కొద్దిగా టైట్గా ఉన్నాయి, ట్యాంకర్లతో తోలుతున్నారు సార్.
ట్యాంకర్లతో నీళ్ళు తోలుతుర్రా?
వారంలో రెండు రోజులు మూడు రోజులు చేస్తున్నారు.
సప్లై చేస్తుర్రు, మంచిగా చేస్తున్నారు అయితే మీ భూ మీ రామరెడ్డి గారు.
బాగానే అప్పుడంత ఏం ఇబ్బంది లేదు సార్.
బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందా సార్?
చెప్పలేము సార్, వాళ్ళు సారోళ్ళు పెద్ద పెద్ద సారోళ్ళు కాబట్టి ఇప్పటికైతే అవకాశం ఎవరు చేస్తారు ఎవరు అనేది ఒకరిది ఒకరు లేరు కదా నిదానం, దాన్ని బట్టి ఇదే పథకాలు ఆయన చేస్తే రావచ్చేమో అట్లా సార్.
అంతేనా? మీది ఎక్కడన్నా?
బనగానపల్లి.
బనగానపల్లినా?
అవును.
మీ ఎమ్మెల్యే రెడీ చేస్తున్నానా?
బాగా చేస్తున్నాడు అన్న, బాగా చేస్తున్నాడు.
అంటే ఏమేం చేస్తున్నా?
అంటే వర్కులు చేయడం ఇట్లా సీసీ రోడ్లు కానీ తర్వాత ప్రజలకు ఒక ఏమంటే స్థలాలు ఒకటి వివరించలేదు కానీ కొంచెం ఏదో కోర్టు కేసు ఉండి అన్ని విధాలుగా కొంచెం సక్రమంగానే ఉన్నాడు,
అన్ని అన్ని విధాలు బాగానే చేస్తున్నాడు అయితే.
బాగానే చేస్తున్నాడు. మామూలుగా ఉంటుంది ఉంటుంది.
ఈసారి మళ్ళీ మళ్ళీ ఛాన్స్ ఉంటుందా? బీసీ జనార్దన్ రెడ్డికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా మరి ఈసారి?
ఏమో పోటాపోటీ ఉంది మొత్తానికైతే,
మళ్ళీ ఏంది అంత మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ పోటాపోటీ అంటున్నారు.
పోటాపోటీ ఉంటుంది మరి, ఎందుకు ఉండదు, ఉంటుంది ఉంటుంది సార్.
ఉంటుందా? ఈ పార్థసారథి పోటీ చేస్తుంటుంది, పార్థసారథి రెడ్డి ఉండు కదా, బీజేపీ పార్థసారథి రెడ్డి, ఆయనకైనా అవకాశం ఉంటుందా టీడీపీకి ఒకవేళ టికెట్ వస్తే?
అవును సార్, ఉండొచ్చు ఆయన, ఎందుకంటే నాకు ఫ్యాన్స్ బాగుంది సార్. ఆయన ఇంతకుముందుకు చేసిపోయినాడు కాబట్టి ఆయనకు ఫాలో ఉంది బాగా ఉంది.
ఫాలోయింగ్ ఫాలోయింగ్ జనాల మధ్య తిరుగుతున్నా సార్ ఆయన కూడా తిరుగుతాడా?
తిరుగుతారు తిరుగుతారు తిరుగుతారు. ఇంతకుముందు కూడా పాపం ఈయనకు సహకరించి సహకరించాడు కదా, రామిరెడ్డి సార్కి సహకరించాడు ఇంతకుముందుకు లాస్ట్ ఇయర్ లాస్ట్ ఎలక్షన్లకు సహకరించాడు అన్నమాట.
సహకరించినట్టు. ఫైనల్గా ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, షర్మిలమ్మ?
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి సార్.
జగన్మోహన్ రెడ్డినా? ఓకేనా.
katasaniramireddy గారు
katasaniramireddy గారు ఎట్లా చేస్తున్నారు సార్ డెవలప్మెంట్?
బాగా చేస్తున్నాడు కదా, బాగా చేస్తున్నాడు.
బాగా అంటే ఏమేం చేస్తుంది చెప్పండి.
టౌన్ డెవలప్మెంట్ చేస్తున్నాడు.
ఇంకా
ఆయనకి ఎప్పుడు టీ తాగుతాను.
మంచి సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్?
ఆయనవి అన్నీ వస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి అన్నీ వస్తున్నాయి,
అన్నీ వస్తున్నాయి. నీళ్ళు కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ అన్నీ బాగున్నాయి మీకు?
వస్తున్నాయి సార్.
అమ్మ ఒడికి ఇట్లా పిల్లలకు.
ఆయన తరపు నుంచి అయితే బాగానే ఉన్నాయి సార్.
ఇక్కడ ఈ మైనింగ్ తీస్తారు కదా, ఈ మైనింగ్ వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా మీ ఊర్లకు?
అవును,
డస్ట్ గిట్లా ఏమైనా వస్తుందా?
మైనింగ్ నుంచి డస్ట్ లేదు కానీ ప్యాట్ నుంచి అయితే డస్ట్ వస్తుంది. ప్యాట్ నుంచి కొద్దిగా ఇబ్బందిగానే ఉంది, ఇబ్బందిగానే ఉంది.
ఇబ్బందిగానే ఉందా?
దుమ్ము దాము
మరి అప్పుడు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళలేదా, మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది సార్ జర చూడండి అని?
వాళ్ళైతే పట్టించుకోవడం లేదు.
మరి ఎట్లా మరి ఇప్పటిదాకా బాగానే చేస్తుందని చెప్తే
ఈ నువ్వు జగనన్న పథకాలు అంటే చెప్తున్నాను.
జగన్ పథకాలు కూడా చెప్తారా? మరి బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
ఉంటుంది సార్, ఉంటుంది.
ఇన్ని పథకాలు వచ్చిన తర్వాత ఇప్పుడు బీసీ జనార్దన్ రెడ్డి బాగానే చేస్తుంది,
ఆయన ఇన్ని పథకాలు చేసినా కూడా ఆయన కూడా ఇలా కాడికి ఎగస్ట్రానే చేస్తాడు, జగన్ బాగా చేస్తాడు.
ఆయన కూడా చేస్తారంటవా? ఈ ఈ బీజం పార్థారెడ్డి ఉన్నాడు కదా, పార్థసారథి రెడ్డి, వాళ్ళకైనా అవకాశాలు ఉంటాయా?
అవును సార్,
టీడీపీకి ఒకవేళ టికెట్ వస్తే
అవును. టీడీపీకి వస్తే ఉంటాయి సార్ అవకాశాలు ఉంటాయి.
వాళ్ళకు కూడా అవకాశాలు ఉంటాయా? రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్,
<laughs>
షర్మిలన్న గారా, పురంధేశ్వరి,
చంద్రబాబు నాయుడు గారు వస్తేనే బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు గారు వస్తేనే బాగుంటుంది. మీది ఎక్కడే పెద్ద మనిషి ఎక్కడేనా?
మాది ఎక్కడ సార్?
మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే రా katasaniramireddy సార్.
katasaniramireddy గారు ఎట్లా చేస్తున్నారు?
బాగానే చేస్తాను సార్, ఇప్పుడు బాగానే చేస్తాను.
బాగానే అంటే ఏమి పింఛన్ వస్తుందా మీకు?
పెన్షన్ వస్తుంది సార్,
ఇంకా ఇంకేం
పెన్షన్ వస్తుంది. నేను ఏదో బండాలు తిప్పుకొని రోజుకింత రెండు వందలు మూడు వందలు పని చేసుకుంటా బతుకుంటా.
బండలకు బండలకు పోతే పైసలు ఇస్తారా?
బండలు బండి రూపాయలు ఇస్తారు కదా, టిప్పులకు నూట ఇరవై రూపాయలు ఇస్తారు. ఏదో చేతనైన కాడ చేసుకుంటా పని పోతాను.
పింఛన్ వస్తలేదు సార్ మీకు?
పింఛన్ వస్తుంది.
పింఛన్ వస్తుందా? చంద్రబాబు నాయుడు వస్తే ఇంకా పింఛన్ వేస్తానంటాడుగా.
ఏ పెంచుతారు లేదో అది చెప్పలేము సార్. అది ఆయన వచ్చే వరకు తెచ్చుకోలేము. ఆయన వచ్చి ఇచ్చినప్పుడే కదా ఇచ్చి ఇచ్చినాడు అనాల్సింది. మనకేం ఇయ్యలే. వచ్చినా కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచే మాకు వచ్చినది.
ఇక్కడ పంట పొలాలు మంచిగా పండుతున్నాయి సార్ ఇక్కడ వ్యవసాయం?
వ్యవసాయం అంటే ఈ కాలువ నీళ్ళు పారితే కన్నా కొంచెం జలాలు ఎక్కుతాయి సార్.
ఇది కాలువ నీళ్ళు రాక జలాలు ఎక్కడంలే, కొంచెం వర్షాలు కూడా తగ్గినాయి అట్లా అనమాట.
అట్లా
బోర్లకు ఈ ఈ కాలువల నీళ్ళు బాగా పారుతాయి కానీ పుష్కలంగా ఈ జలాలు కూడా బాగా పారుతాయి. నీళ్ళు బోర్లకు నీళ్ళు బాగా ఉంటాయి, సంపూర్తిగా ఉంటాయి.
ఈ ఏ ఏ నది నీళ్ళు రావాలి ఇక్కడికి?
ఇక్కడ ఈ కాలువ ఉన్న
ఇక్కడ ఈ కాలువలకి ఏ ఎక్కడ ఏ రిజర్వాయర్లకి రావాలి?
గాలేరు నది వస్తుంది సార్, గాలేరు నది.
గాలేరు నదికి వెళ్ళి రావాలనా?
అవును, సస్యశ్యామలం అవుతుంది.
అవి వస్తే ఇవన్నీ ఇక్కడ సస్యశ్యామలం అవుతుందా? మరి ఎందుకు తీసుకురావట్లేరు ఇక్కడికి?
అంటే నీళ్ళు లేవటం కదా సార్, నీళ్ళు అయిపోయినట్టు అక్కడ.
నీళ్ళు అయిపోయినట్టు.
వర్షాలు లేని వల్ల నీళ్ళు తగ్గినాయి అంటారు అట్లా.
ఓకే ఓకే.
ఈ ఊరే.
ఎట్లుంది ఇక్కడ?
ఇక్కడ ఏముంది, పని చేసుకోవాలా, తినాల్సింది ఎవరైనా కానీ. ఇక్కడ పొలాలకు వర్షాలు లేవు, వర్షాలు లేక పంటలు సరిగ్గా లేవు. మాకు నీళ్ళు కాలువల నీళ్ళు రావు ఇక్కడ ఈ ఊర్లకు. అక్కడ ఆ కాలువ కానీ అటు కిందికే పడతాయి కానీ ఇక్కడైతే పారవు నీళ్ళు.
పనులకు ఏరే ఊర్లోకి పోతున్నాం సార్.
ఇక్కడ ఏం లేదు. వేరే ఊర్లకు మామూలుగా ఆడోళ్ళు గీడోళ్ళు పనులకు పోతారు. అది
ఇప్పుడు ఇక్కడ మైనింగ్ చేస్తారు కదనే కాక, ఈ మైనింగ్ చేస్తున్న దానికి ఆ డస్ట్ గిట్ట మీకు మీ ఇళ్ళ మీకు పడుతుందా ఇక్కడ?
అవు చాలా ఇబ్బంది ఉంది సార్. మా ఊరికే ఇబ్బంది ఉంది. మా ఊరికి ఊరే అదురుతుంది.
మీ మరి
అలా గాత పెస్తారు కదా, ఊరే అదురుతుంది.
ఊర
ఇంటో ఇంటో ఇట శిబిర రేకులు అవి మామూలు చెమ్ములు అవి ఉంటాయి కదా, వణుకుతుంది, వణుకుతాయంట,
ఇవన్నీ వణుకుతున్నాయా?
వణుకుతాయి. ఈ ఈ భూమి అదురుతుంది. ఆ గాతం వేసినప్పుడు ఇలా భూమి అదురుతుంది.
భూమి మీద పడుతుందా? మరి భూమి మీద మళ్ళీ మీకు భయం అనిపించట్లే?
ఇంకా భయం అయితే అంటే ఏం చేస్తావు సార్, నాయకులే దాన్ని. ఇప్పుడు ఫస్ట్ ఏం జరిగింది, ఆడ గుళ్ళు ఉండే మా ఊరికి, ఆ గుళ్ళు తీసుకొచ్చి ఇలా కట్టించిరి,
ఆ నుంచి గుళ్ళే లేపారా
గుళ్ళే లేపినారు మైనింగ్ కోసం తీసుకొచ్చి ఇలా కట్టినారు.
మైనింగ్ కోసం?
మారమ్మ లింగమయ్య కాటమయ్య ఇక్కడ పెట్టినారు, అక్కడ ఉంటే సార్.
వాళ్ళు ఉండేది తెచ్చి ఇలా కట్టినారు.
మీకు పింఛన్ వస్తుందన్న? మీకు పింఛన్ రావట్లేదా?
నాకు రాలేదు సార్, రాలేదు.
గవర్నమెంట్ నుంచి సంక్షేమ పథకాలు ఏం రావట్లేదా మీకు?
మా నా భార్యకు వచ్చామ్మా ఇప్పుడు.
అమ్మ ఒడి వస్తుందా అమ్మ?
అమ్మఒడి కాదు, నలభై ఐదేళ్ళకు వచ్చిందిలే.
నలభై ఐదు ఏళ్ళది వస్తుందా మీకు?
నలభై ఐదు
ఇక్కడ ఏమన్నా గవర్నమెంట్కి వెళ్ళి లోన్లు ఏమైనా వస్తున్నాయా అమ్మ?
మేము పెట్టుకోలే,
గవర్నమెంట్ లోన్లు
ఏం రావు సార్ మాకు గవర్నమెంట్ లోన్. పొదుపులు వచ్చి మాకు తప్ప ఏం రావు.
పొదుపు లక్షలు తప్ప ఏం రాదా?
ఆహా.
మేము పెట్టుకోలే, రాలేదా సార్.
పెట్టుకోలేదు, రాలేదా? ఎట్లుంది మరి సీఎం గారి పాలన?
ఏమబ్బా ఏం బాగుంది, కష్టం చేసుకున్నా తింటున్నాం సార్.
మరి చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందా?
ఏమో అది మీకే తెలవాలి, మాకేం తెలుసు.
మాకాడ తెలుస్తుంది, ఓటేసేది మీరు.
ఏం సార్ అన్నీ మండిపోతున్నాయి నెక్కినాక. ఏంటి పక్క ఉన్నాయి, అన్నీ మండిపోతున్నాయి రేట్లు.
ఏ ఏం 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 తక్కువ ఏం మండిపోతుంది?
ఏంటి పక్క ఉన్నాయి, ఏంటి డబ్బులు ఒకటి వచ్చి ఏం చేయాలి, పనిలే పనిలే అవి ఎట్ట పోతున్నాయో.
దుడ్లు బాగా పెరిగిపోయినాయా రేట్లు? ఇక్కడ రాయి కొట్టపోతే ఎంత ఇస్తారు?
ఎంత రెండు వందలు, మొగోళ్ళకైతే ఆరు వందలు ఇస్తారు, ఆడవాళ్ళకైతే మూడు వందలు ఇస్తారు. ఆ భార్య భర్త పోతేనే
భార్య భర్త పోతేనే ఇస్తారా?
పోతేనే
ఏ ఎన్ని గంటలకు పోవాలి?
పొద్దున ఆరుకు పోతారు, మధ్యాహ్నం రెండుకు ఒకటికి కట్టుతారు.
ఏమన్నా దానివల్ల మరి ఆరోగ్యం మంచిగానే ఉంటుంది, ఖరాబ్ ఇట్లా అవుతుందా?
ఏం మంచిగా ఉంటుంది సార్, బరువు పని కదా. ఏం ఏం మంచిగా ఉంటుంది, ఇంకా మామూలు.
మంచిగా ఉండదా?
ఇంకా మందులు తాగడానికి సరిపోతుంది మొగోళ్ళకు, వాళ్ళ నొప్పులు అంతా తాగుతారు.
మామూలుగా ఆ పైసలకా?
వాళ్ళ మందులకి సగం అయిపోతుంది, ఇంటికి సగం, అంతేం లేదు ఇంకా.
అంతే ఇక ఏం లేదు దీనివల్ల. ఎమ్మెల్యే ఎవరండి ఇక్కడ?
మాకు బీసీనా మాకు
బీసీ ఉన్నాడు, రామిరె రామిరెడ్డి ఉన్నాడు.
ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి గారు ఎట్లా చేస్తుండే ఇక్కడ డెవలప్మెంట్?
మాకు బాగా చేస్తున్నాడు.
బాగా అంటే ఏమేం చేస్తుంది చెప్పు?
ఏం చేస్తాం, రోడ్లు వేసినాడు. మన అంతే.
రోడ్లు ఒకటేసాడా? మీకు ఉపాధి అవకాశం, మీరు ఏం పని చేస్తారు?
గని పని ఇంకా ట్రాక్టర్ డ్రైవర్ నేను.
ట్రాక్టర్ డ్రైవరా? ఇప్పుడు గని పనికి పోతే రోజుకి ఎంత ఇస్తారు?
నాకే నేను గని పని పోను, ట్రాక్టర్కే.
డ్రైవర్ డ్రైవర్కి నెలకి ఎంత?
నెలకి నాకు వచ్చి జీతం వచ్చి రెండు వేలు నెలకి, రోజు వచ్చి ఆరు వందలు కూలి
మరి ఇప్పుడు ఈ రాళ్ళ పని చేస్తుంటే మీకు ఏమైనా హెల్త్కి ఏమైనా ప్రాబ్లం కావట్లేదా? అలా
అవుతుంది. ఇంకా ఏం చేస్తాం, తప్పదు తప్పదు.
తప్పదు. ఏమైనా మరి దానివల్ల మరి ఉపాధి ఒకటే కలుగుతుంది.
ఇంకా ఏం చేస్తాం, ఇంకా ఏం చేయనీకి లేదు మనకి, అంతే.
మరి ఇప్పుడు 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 ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మళ్ళీ టీడీపీకి ఏమైనా అవకాశాలు ఉంటాయి ఇక్కడ? బీసీ జనార్దన్ రెడ్డి గారికి అవకాశాలు ఉంటాయా?
ఉంటాయి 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 ఉంటాయి.
బాగానే చేస్తున్నాను కదా, మళ్ళీ ఎలా ఉంటాయి?
అంటే వీణ అంటే మళ్ళీ దీనివల్ల చెప్పినకి కాదు. అంటే మేము ఉండేది బీసీకే చెప్పేది, ఇంకా మేమైతే బీసీకేలో ఉన్నాం మేము, అంతే అంతే.
బీసీకేలు ఎవరు అంటావా? ఆయనకే వేస్తారా? సైకిల్ గుర్తుకే ఓటు జిందాబాద్ అంటావు.
సైకిల్ ఒకటికి గేటు.
Okay right.